విద్యపై ఖర్చు పెట్టే ప్రతి పైసా భవిష్యత్ తరానికి పెట్టుబడిగా తమ ప్రభుత్వం భావిస్తోందని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ పేర్కొన్నారు. రాష్ట్ర చరిత్రలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో రికార్డు స్థాయిలో సుమారు డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశామని, అది విద్య కోసం తమ ప్రభుత్వం ఇస్తున్న ప్రాధాన్యత అని తెలియజేశారు.
స్థానిక జేఎన్టీయూ గురజాడ విశ్వవిద్యాలయంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి శ్రీకారం చుట్టారు. సుమారు మూడు పాయింట్ రెండు ఐదు కోట్లతో నిర్మించిన బాలికల హాస్టల్ భవనాన్ని, ఒక్కొక్కటి ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్లతో నిర్మించిన సివిల్, మెటలర్జీ ల్యాబొరేటరీ భవనాలను ప్రారంభించారు. సుమారు మూడు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లతో నిర్మించనున్న వైస్ ఛాన్సలర్ లాంజ్కు శంకుస్థాపన చేశారు. అనంతరం జరిగిన సభలో విశ్వవిద్యాలయ మ్యాగజైన్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి బొత్స మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారని, మన విద్యార్థులను ప్రపంచ స్థాయి విద్యార్థులుగా తీర్చిదిద్దడమే ఆయన లక్ష్యమని చెప్పారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడం, ట్యాబ్ల పంపిణీ, సిబిఎస్ఈ సిలబస్, ఐబీఎంతో ఒప్పందం తదితర కార్యక్రమాలను వివరించారు.
జేఎన్టీయూలో ఒక మంచి ప్రోగ్రామ్ ఇవాళ ప్రారంభించుకున్నాం. అలాగే శంకుస్థాపన కూడా ప్రోగ్రామ్ శంకుస్థాపన చేసుకున్నాం. లేడీస్ హాస్టల్కి సంబంధించి ఒకటి, రెండు ల్యాబొరేటరీస్, అలాగే వీసీ గారి యొక్క రెసిడెన్షియల్ క్వార్టర్. ఇది కాకుండా ఇంకా ఆన్గోయింగ్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు వీసీ గారు చెప్పారు నాకు వీసీ గారు. అవన్నీ కూడా గవర్నమెంట్ తాలూకు ఇంటెన్షన్ ఏంటంటే ఏదో ఇన్స్టిట్యూషన్స్ మనం స్టార్ట్ చేయడమే కాదు, దాన్ని డెవలప్ చేయాలి. అక్కడ చదువుతున్న విద్యార్థులు కానీ అధ్యాపకులు కానీ వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీ ఫెసిలిటీస్ ఇవ్వాలి. ఆ ఫెసిలిటీస్ అన్నీ కూడా మన యొక్క మనం ప్రొవైడ్ చేసినప్పుడే దాన్ని న్యాయం చేసిన అవుతాము. దాంతోపాటు యూనివర్సిటీల్లో ఉన్న ఇప్పుడు చేస్తున్న ఈ కొత్త వచ్చిన యూనివర్సిటీస్ అన్నింటిలో కూడా గ్లోబల్ కాంపిటీషన్లో మనం సస్టైన్ అయ్యేటట్లు వాటిని తీర్చిదిద్దాలి అనే ఆలోచనతోనే ఇవాళ ఈ ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. అయినా అది ఇంకా త్వరలోనే దాన్ని వికెట్ చేస్తాము. ఏదైతే ఇప్పుడు మీరు చెప్తున్న దానికి గ్యాప్ ఉందో, కంప్లీట్ ఉందో, ఎస్పీ తీసుకుంటే ఎక్కడ కూడా గ్యాప్ ఇవ్వకండి దయచేసి. దాని గురించి ఏదైనా శాంక్షన్స్ కావాల్సి వచ్చినా, ఎప్పుడు కావాల్సి వస్తే మేము ఇమీడియట్ మేము ఇస్తాము, ఎక్కడ ఇబ్బంది లేదు దానికి. ఎందుకంటే ఈ రెండు వేల రెండు వందలు ప్రొఫెసర్స్, అసిస్టెంట్ ప్రొఫెసర్స్, అలాగే అసిస్టెంట్ ప్రొఫెసర్స్, అలాగే ఫ్యాకల్టీకి మిగతా కాలేజీలో త్రిబుల్ ఐటీలు అయితే లెక్చరర్స్, వీళ్ళందరూ కూడా ఈ రెండు వేల రెండు వందలలో ఉన్నాయి. ఇవన్నీ కూడా అన్ని కాలేజీలకి ఇప్పుడు వీసీ గారు చెప్పినట్టు నూట నలభై ఒకటి వేకెన్సీస్ ఇక్కడ ఉన్న వాటిని కూడా ప్రపోజ్ చేశారు. అవన్నీ వస్తే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని యూనివర్సిటీలు ఒకేసారి బలోపేతం అవుతాయి అన్నీ కూడా.
అదే ఎందుకు చెప్తాంటే ఆలోచన, ఇంతకుముందు ఆలోచన లేదు. ఇంతకుముందు ఎడ్యుకేషన్ అంటే ఏదో పెట్టాంలే బడి, ఏదో కట్టారులే గుడి అనే పరిస్థితులు ఉండేది. కదా, అలా కాదు ఈరోజు. నేను బడ్జెట్ స్పీచ్లో కూడా మీ అందరూ చూసుంటారు, గవర్నర్ తాలూకా బడ్జెట్ స్పీచ్లో కూడా ఆయన గత ఐదు సంవత్సరాల్లో ఓన్లీ ఎడ్యుకేషన్ మీద, విద్య మీద డెడికేటెడ్గా డెబ్బై మూడు వేల కోట్ల రూపాయల నుంచి ఎక్స్పెండ్ చేసింది school education and higher education both. అందులో మళ్ళీ ఫ్యాకల్టీకి లేదా ఎస్టాబ్లిష్ ఛార్జెస్, జీతాలు లేవు. కాకుండా వాళ్ళెవరికీ కాకుండా డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలని ఈ రాష్ట్రంలో ఈ లాస్ట్ ఫోర్ ఇయర్స్లో, ఫైవ్ ఇయర్స్లో, ఫోర్ ఇయర్స్ టెన్ మంత్స్లో ఎక్స్పెండ్ చేశాం. ఇది రాష్ట్ర చరిత్రలో లేదు. మన ఉమ్మడి రాష్ట్రం అయిన దగ్గర నుంచి కూడా ఇంత డబ్బులు ఎక్స్పెండ్ చేసింది లేదు. దేనికోసం చేసామంటే ఒక స్టూడెంట్ కానీ బాగా చదువుకొని ఒక ఎలివేట్ అయ్యి బాగా అయితే పర్సన్ డెవలప్ చేసుకుంటే ఒక ఒక గ్లోబల్ కాంపిటీషన్కి ఒక ఎక్కడికి వెళ్ళి అక్కడ కాంపిటీషన్ సస్టైన్ అవ్వాలంటే ధీటుగా ఉండి ఒక కాన్ఫిడెంట్ క్రియేట్ చేయాలంటే దానికి తగ్గట్టు చేయాలనేది గవర్నమెంట్ తాలూకా ఆలోచన. అందుకే స్కూల్ ఎడ్యుకేషన్ నుంచే ఇవాళ ఇవాళ దాని ఫౌండేషన్ నుంచే ప్రతిదీ కూడా ఆలోచన చేస్తూ చేస్తున్నాం. ఇంగ్లీష్ మీడియం తీసుకోవడానికి కారణం కూడా అదే కారణం. దాంతోపాటు సెంట్రల్ సిబిఎస్ఈ, దాంతోపాటు ఐబీ కూడా మనం కొలాబరేషన్తో చేస్తూ ఫస్ట్ స్టాండర్డ్ నుంచే చేస్తున్నాం. స్కూల్ ఎడ్యుకేషన్ కాకుండా హైయర్ ఎడ్యుకేషన్ కూడా ఈ మధ్య చాలా ఇనిషియేటివ్ తీసుకున్నాము. ఇంతకుముందు మీకు అందరికీ తెలుసు, ఆంధ్ర యూనివర్సిటీలో సర్టిఫికేట్ కోర్సుకి చేసిన పని కూడా చూశారు మీ అందరూ కూడా. రేపు పదహారో తారీఖు నాడు విసి గారు దాంట్లో దాన్ని స్థాపించిన వాళ్ళు.